తొలి తెలుగు వాగ్గేయకారుడు, పదకవితా పితామహుడు శ్రీ తాళ్ళపాక అన్నమయ్య 522వ వర్ధంతి సభ శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య సంగీత సాహిత్య సేవా సమితి ఆధ్వర్యంలో సంతపేట షిరిడి సాయిబాబా మందిరంలోని అన్నమయ్య విగ్రహ సన్నిధిలో అత్యంత వైభవంగా జరిగింది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని 32,000 సంకీర్తనలతో సేవించి తరించిన పరమ భాగవత శిఖామణి అన్నమయ్య అని సమితి అధ్యక్షుడు I Muralikrishna అన్నారు. దాదాపు 600 అన్నమయ్య కీర్తనలను స్వరకల్పన చేసి అన్నమయ్య మానసపుత్రుడైన గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ సంగీత సాహిత్య సేవ అజరామరమని పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు మాట్లాడుతూ అన్నమయ్య విరచిత సంకీర్తనలు లలిత సుమధురమై తెలుగు సాహితీ రంగాన స్థిరమై నిలిచాయన్నారు. గరిమెళ్ల మరణం సంగీత ప్రపంచానికి తీరని లోటని పేర్కొన్నారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు తూనుగుంట మల్లికార్జునరావు, మామూర్తి, గుర్రం కృష్ణ, రంగనాథ్, ఆకుల శ్రీను, చిన్ని కృష్ణ, పింగళి వెంకట సుబ్బయ్య, ఓ ప్రసాద్, జానకీరాం, డి ప్రసన్నకుమారి, డాక్టర్ రావిపాటి ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు. అర్చక స్వామి సుధాకర్ పూజా కార్యక్రమాన్ని జరిపించారు.
బ్రహ్మొక్కటే పర బ్రహ్మమొక్కటే.
ఎక్కసుల పాలంటే రణరంగ సూర్యుడు, ఎక్కసపు ఏకాంత వీరుడు, దిక్కులకు సంజీవి తెచ్చిన వీరుడు, అక్కసమైనటి ఆకారుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు.
ఈ కలియుగానికి అధిపతి అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నందకాంత సంభూతుడిగా అవతరించి స్వామివారి మీద 32,000 సంకీర్తనలు రాసి అజరామరమైనటువంటి సాహిత్యాన్ని, తెలుగు సాహిత్యాన్ని, పద సాహిత్యాన్ని మనకు అందించినటువంటి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్వరూపుడు అన్నమయ్య. ఆ అన్నమయ్య రచించినటువంటి 32,000 సంకీర్తనలో మనందరం ఆ 14,000 సంకీర్తనలు ఇప్పుడు లభిస్తున్నాయని మనకి చరిత్ర ద్వారా తెలుస్తుంది. అయితే అన్నమాచార్య ఆయన వాగ్గేయకారుడు, ఆయన రచించి పాడినటువంటి సందర్భం అంటే మనం 600 సంవత్సరాల క్రితం మనందరం లేవు కాబట్టి ఆయన పాడినటువంటి పాటల్ని మనం వినలేకపోయాం. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అంశగా ఏ విధంగా అయితే అన్నమాచార్యులు వారు జన్మించారో, అన్నమయ్య అంశగా గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు జన్మించి ఆయన రచించినటువంటి పాటల్లో సంకీర్తనలలో 1000 కీర్తనలకు పైగా ఆయన స్వరపరిచి మనకు అందించి ఈరోజు అశేష జనావళి.
అన్నమాచార్య స్వామి వారి మానసపుత్రుడిగా పేరుగాంచిన శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గురువు గారి సంతా సభను కూడా ఈ రోజున వేడుకగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 32,000 సంకీర్తనలతో పాటుగా పండిత భావజనచితంగా ఉండేటువంటి శతశతకాలు రచించినటువంటి ఘనుడు ద్రావిడాగమ సార్వభౌముడు శ్రీ తాళ్ళపాక అన్నమయ్య, ఆ మహానుభావుడు రచించినటువంటి పలు 600 సంకీర్తనలకు పైగా తను స్వరపరిచినటువంటి మహానుభావుడు శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు ఈ సందర్భంగా వారిని కూడా స్మరించుకోవడం ముదావహం కాబట్టి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నిడార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. చండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
వడ్డీ కాసుల వాడే వనజనాభుడే,
వడ్డీ కాసుల వాడే వనజనాభుడే,
వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే,
వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా.